Hi, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మన ఛానల్ని subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీరు ఎలా చేసుకున్నారు? నేనైతే డే సంక్రాంతి రోజు చాలా బాగా చేసుకున్నాను. డే అంతా చాలా హ్యాపీగా జరిగింది. ఇంకా టెన్ థర్టీ నైన్ అయ్యింది. హరిదాస్ గారు వచ్చారు. నెలకంటి పెట్టిన దగ్గర నుంచి కనుమ రోజు వరకు ప్రతిరోజు హరిదా హరిదాస హరినామ కీర్తన చేసుకుంటూ ప్రతి వీధికి వస్తారు. సో అలానే ఆ రోజు కూడా సంక్రాంతి రోజు బియ్యం పోసి ఆయన కాళ్ళకి మొక్కుని, నెక్స్ట్ పెద్దలకి వడ్లు పెడతాం కదా సంక్రాంతి రోజు. సో మన పెద్దలు అందరూ మనతోనే ఉండాలి, మన వంశం, మన వంశ అభివృద్ధి, మన ఫ్యామిలీ అంతా ఉండాలి, ఏ ఆటంకాలు ఏమీ లేకుండా అంతా బాగుండాలి అని చెప్పేసి వాళ్ళకి పెద్దలకి బట్టలు పెడతాము. ఇంకా బూరెలు, పులిహార, పరవన్నం అని నైవేద్యం పెడతాము. అదే రోజు జంగమయ్య అంటారు కదా, వాళ్ళని పిలిచి పెద్దల్ని పొగుడుతారనమాట. సో పేరు పేరున మనవల్ని, అల్లుడిని, కూతుర్ని, కొడుకుని అందరికీ పేర్లు చెప్పి ఇలాగ సాంబ్రాణి పొగేసి పొగుడుతారు. సో మేము కూడా అలానే మా ఇంట్లో కూడా చేసుకున్నాము. మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర మా నాన్నగారికి, మా నాన్నమ్మకి, మా తాతయ్యకి, అమ్మమ్మకి, ఇంకా మా బాబాయిలు, ఇంకా మా దగ్గర క్లోజ్ ఫ్రెండ్స్ అయిన మా ఫ్యామిలీ రిలేటివ్స్ అయిన మా అన్నయ్యలు ఇద్దరు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా బట్టలు పెట్టాము. పెట్టి చాలా సిచ్యువేషన్ ఆ కొన్ని అవర్స్ కూడా చాలా ఎమోషనల్గా అయిపోయామన్నమాట. అంటే మాతో లేరు, కానీ మీరు మాతో లేకపోయినా మీ జ్ఞాపకాలు మీరు ఎప్పుడు మాతోనే ఉండాలి అని చెప్పేసి మా ఫ్యామిలీలో మళ్ళీ పుట్టాలని కోరుకున్నాము. కోరుకొని తర్వాత ఆయనకి బియ్యము, పప్పు అన్నీ ఇస్తామంట.
తాతయ్య గారు, నానమ్మ గారు, ముత్తాతయ్యలు, మున్నానమ్మలు, పెద్దలు అందరి పేరు చెప్పి, అలాగే నాన్నగారి పేరు చెప్పి ఈరోజు జంగమయ్యకి దక్షిణ తాంబూల అన్నదానం సమర్పయామి.
నానమ్మ గారు, ముత్తాతయ్య, పెద్దలు చెప్పి, నాన్నగారు చెప్పి ఈరోజు జంగమాకి దక్షిణ తాంబూల అన్నదానం.
ఉంటాను తల్లి, సుఖీ వస్త్రం తల్లి, అష్టారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఎల్లకాలం చల్లగా జీవిస్తాయి.
హలో
ఆపిల్ నువ్వేం కొన్నావు సంక్రాంతికి?
కైట్.
వావ్, మంచి పెద్ద కైట్ కొనుక్కున్నాడు మా యాపిల్ బాబు. ఎలా ఉంటది ఏంటో ఓపెన్ చేసి చూద్దాం.
దారం.
ఏ కైట్ కొన్నావు?
ఈగల్ ఈగల్ కైట్.
వా, ఈగల్ కైట్ కొన్నాడు. చూద్దాం ఓపెన్ చేసి ఎలా ఉంటుందా. ఎంత? త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఉంటది కదా. త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ పెట్టి ఈగల్ కైట్ కొన్నాడు.
థౌజండ్స్ లో ఉంటది.
చూడండి, యాక్చువల్గా ఇంకా చాలా ఎక్కువ ఉంటది. మనం కొంచెం ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించబట్టి ఈగల్ కైట్ అనేది వచ్చిందనమాట. డింగ్ డింగ్ డింగ్. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఇది మేము ఆకాశంలో వేస్తాము, అది కూడా వీడియోలో వీడియో తీసి చూపిస్తాను, అందరూ చూడండి. మన ఛానల్ ని subscribe చేసుకోమని చెప్పండి,
ఛానల్ ని subscribe చేసుకోండి.
లైక్ చేయండి,
ఇప్పుడు లైక్, షేర్, subscribe.
Okay.
ఇప్పుడు దీన్ని వీటికి పుల్లలు మనం అరేంజ్ చేసుకోవాలన్నమాట స్ట్రిప్ గా ఉండడానికి.
ఇంకోటి ఇదిగోండి
ఇప్పుడు చూడండి మా యాపిల్ పడుతున్నాడు. ఇలా ఒక వీటికి స్టిక్స్ ఇచ్చాడు చూడండి, ఇగోండి స్టిక్. ఆ స్టిక్ ఇలా మనం అరేంజ్ చేసుకోవాలన్నమాట. అటు ఇటు చిన్న క్లిప్ లాగా ఇచ్చాడు. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇంకా కిందకి రా, కింద వీడిది ఈ కైట్ ఏమో మా చెర్రీది. ఈ ఇగోండి సేమ్ ఇద్దరు ఒకలాంటివి, ఏది కొన్నా రెండు సేమ్ ఒకలాంటివి కొనాలి.
కాఫీ
మా ఇది మా చెర్రీది. దీనికి థ్రెడ్ కూడా కొనుక్కున్నాడు చూడండి, దీనికి థ్రెడ్ కూడా కొనుక్కున్నాడు. జస్ట్ ఓన్లీ టై చేసేసి మనం ఎగరేసేయడమే, అంత బాగుందన్నమాట. ఇలా చూపిస్తారు కదా. మా ఆపిల్ మాత్రం చాలా మంచి కైట్ కొనుక్కున్నాడు. దారం కూడా చాలా స్టిఫ్ గా ఉంది, అంత వేగంగా తెగేలాగా లేదు. దీన్ని ముడేసుకోవాలన్నమాట. దీనికి ఇలా ట్యాగ్లా ఇచ్చాడు, దానికి ముడేస్తున్నాడు చూడండి మా యాపిల్.
ఏంది నా కైట్ బాగాలేదా అన్న దారుము.
నీకైతే సూపర్ ఉంది, నీకు కడతా ఉండు దారం. ఇప్పుడు మేము కైట్ చేయడానికి మేడపైకి వెళ్తున్నాం అనమాట. ఇగో యాపిల్ది అండ్ చెర్రీ చేస్తున్నాడు. ఠెంగ్ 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 టడెంగ్. పదండి పదండి.
ఇంకా రెండు కైట్లు పట్టుకొని మేము చేసిన స్టంట్లు మామూలుగా లేవు. మా ఇంట్లో అయితే నెక్స్ట్ ఇయర్ వరకు గుర్తుండిపోతాయి. ఫైనల్లీ వాటిని అయితే సేఫ్గా ఆ రెండు కైట్లని ఆకాశంలోకి పంపించాము.
సంక్రాంతి స్పెషల్ అని చెప్పేసి మంచి మంచి వెరైటీలు ఉండింది. అవన్నీ ఏంటంటే ఫస్ట్ పులిహార, యమి యమి పులిహార, అండ్ ఇంకా బూరెలు, ఇంకా గారెలు, కలగాయి కూర అంటారు కదా అది, ఇంకా పరవన్నం, ఇంకా రైస్ యాజ్ యూజువల్గా ఇంట్లో వండుకుంటాం కదా రోజు డైలీగా. ఇంకా స్పెషల్స్ అన్నమాట అవన్నీ. అది మార్నింగ్ ఏవో చేశారో నాకు తెలియదు, ఇవి కూడా నాకు తెలీదు. ఇంకా ఇవి పెరుగ్గారులు, యమి యమి పెరుగ్గారులు ఎంత సూపర్గా వేసారు చూడండి. ఇవన్నీ ఎవ్రీ ఇయర్ చేస్తారనమాట. ఇంకా సాంబార్ ఎవ్రీ ఇయర్ ఇంత బాగా అన్ని.
మా అక్క అయితే ఈరోజు సంక్రాంతి స్పెషల్ కింద jantjikalu వేస్తుంది అనమాట. మీకు ఎలా చేస్తుందో, అంట్లో ఏంటంటే వేసిందో ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా తను చెప్తుంది చూడండి. ఇప్పుడు తను మా అక్క. హాయ్.
హాయ్.
చెప్ప
ఇది జంతికల పిండి అమ్మా. దీనికి ఏంటంటే రెండు కేజీలు జంతికల పిండికి రెండు కేజీలు జంతికల పిండికి ఒక అంటే బియ్యం రెండు కేజీలు బియ్యానికి ఒక యాభై గ్రాములు మినపప్పు, ఒక యాభై గ్రాములు వేపిన శనగపప్పు, ఒక రెండు టేబుల్ స్పూన్లు సగ్గు బియ్యం వేసి మన రుచికి సరిపడా కారం, ఎండుమిరపకాయలు అందులో ఎన్ని పడుతుంది రెండు కేజీలకి మహా అయితే ఒక ఇరవై ఎండుమిరపకాయలు పడతాయి.
కొంచెం గట్టిగా చెప్పు. ఓకే. ఓకే. ఓకే, ఒక ట్వంటీ ఎండుమిరపకాయలు
ఒక ఇరవై ఎండుమిరపకాయలు వేసి మిల్లు పెట్టుకోవాలన్నమాట. ముందు మిల్లు పట్టి మెత్తగా మిల్లు పట్టించుకోవాలి.
ఫుల్గా మెత్తగా ఆడించుకోవాలి. ఓకే.
మిల్లు పట్టించుకున్న తర్వాత ఇంటికి తెచ్చుకొని చక్కగా ఇలాంటి జంతికలు గొట్టం ఒకటి సెట్ చేసి ఇదిగో చూడు, ఇదిగో
ఓకే. ఏది అది చూపించు అది. Okay, stainless steel. Okay, gun type అన్నమాట.
set చేసుకొని గన్ టైపు ఇదిగో దీనికి ఇలాంటిది ఉండాలన్నమాట ఇన్స్ట్రుమెంట్.
ఓకే.
దీనికి జంతికలు వేయడానికి
దాన్ని అంటే ఎలా కలిపావు పిండి? హాట్ వాటరా లేకపోతే కూల్ వాటర్ వేసావా?
పిండి నేను కలపడం కూల్ వాటర్తోనే, కూల్ వాటర్తో మన రుచికి సరిపడంత ఉప్పు వేసుకుని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వాము, ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి చల్లనీళ్ళతో చక్కగా జంతికల పిండి కలుపుకోవాలన్నమాట.
ఓకే, నార్మల్ కూల్ వాటర్తో. ఓకే. ఓకే. ఓకే
మనం
వేసుకుని అలా మనం అందులో పెట్టేసుకుని బిగించేసుకోవడమే.
కలుపుకొని ఇలాంటి దాన్ని జంతికల గొట్టంలో ఆ పిండి పెట్టుకొని స్టఫ్ చేసి చక్కగా ఒక పత్రం పైన చక్రాలు చుట్టుకోవాలి.
ఓకే. సో ఇలా చక్కగా ఇలా వేస్తున్నాం అనమాట. Okay, very nice.
ఓకేనా?
Okay, very good.
చక్రాలు చుట్టుకొని నూనె మరిగిన తర్వాత వేడి వేడి నూనెలో ఇలా వేసేసుకోవడమే.
ఇలాగా వేడి వేడి నూనెలో పావు
అయిపోయింది జంతికలు. చదువుతానా?
ఇలా వెయ్యు. అంటే ఒక వాయికి ఒక ఫైవ్ సిక్స్ వేసుకోవచ్చు అనమాట.
ఆమా, మనం పెట్టుకున్న బాండీ బట్టి ఉంటుంది.
ఓకే.
మనం చిన్న బాండీ పెట్టుకున్నాం అనుకో అందులో నాలుగు పడతాయి. అలా పెద్ద బాండీ పెట్టుకున్నాం అనుకో ట్రిప్కి టూ
అంటే నార్మల్గా ఒక పేపర్ మీద వేసి వేస్తారు కదా, నువ్వు ఇలా గరిటె మీద వేస్తున్నావు ఏంటి? ఇలా అంటే ఈజీగా ఉంటుందా?
పేపర్ మీద అంటే నాలాంటి వాళ్ళు అలవాటు అయింది అనుకో పేపర్ మీద వేసి టక్ టక్ వేసేస్తారు. కొంచెం ప్రాక్టీస్ లేని పిల్లలు ఉంటారు కదా, ఇప్పుడు పెళ్ళి లైక్ కొత్తగా పెళ్ళి చేసుకున్న పిల్లలు, వాళ్ళకి ఇలా చక్కగా వేసుకుంటే సులువుగా ఉంటుంది అన్నమాట.
ఓకే, ఇలా వేస్తే ఈజీగా వేయచ్చు అనమాట.
అదే ట్రిక్స్ అంటే చిన్న చిన్న ట్రిక్స్, వంట ట్రిక్స్.
ఇలాగా ఒక గరిటె మీద వేసి వేసేయడమే.
అగో పక్కన వండిని కూడా తీయరు.
ఓకే, ఇలా వేసుకుని ఒక గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి.
కరకర కరకరలాడే జంతికలు రెడీ. అమ్మ టేస్ట్ చూసి చెప్పురా ఎలా ఉన్నాయో. ఎలా ఉన్నాయి?
సూపర్ సూపర్
బాగున్నాయా?
సూపర్ అనే.
Thank you.
ఇప్పుడు మా అక్క వేసింది కదా, నేను ట్రై చేస్తాను ఎలా వస్తుందో. పిండి అయితే పాడు చేయడమే ముందు ట్రై చేస్తున్నాను.
నువ్వు సూపర్ వేసావమ్మా. వచ్చేసింది ఇంకేటి?
ఇది మా ఆయనకి పెడతాను పట్టుకెళ్ళి.
ఓ వచ్చేసింది.
సిద్ధు బాబుకి నేను వేసిన ఫస్ట్ జంతికలు, అత్తమ్మకి ఒకటి, మా అయ్యగారికి ఒకటి.
నేర్చేసుకోండి.
మా అక్క అంత పర్ఫెక్ట్గా రావట్లేదు, ఏవో మ్యాప్లో వచ్చేస్తున్నాయి, అడ్జస్ట్ అయిపోండి.
ఫస్ట్ మ్యాప్లే వస్తాయి, తర్వాత సర్కిల్స్ వస్తాయి.
చూడండి పాములు, వైకుంఠపాళంలో పాములు.
జంతికంటేనే మెలికలు తిరిగే జంతిక.
అయ్య బాబోయ్, అమ్మయ్యా.
ఆ, ప్రశాంతికి కూడా జంతిక వేయడం వస్తుంది. నెక్స్ట్ ఇయర్ షాప్ పెట్టిస్తాం.
షాప్
నెక్స్ట్ ఇయర్ షాప్.
ఇక్కడ చూపించు, ఇక్కడ చూపించు, ఇవి చూపించు,
Sankranti pindi vantalu, Sankranti pindi vantalu
ఇక్కడ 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 చూపించు.
చూపిస్తున్నానే.
ఆహా, జూమ్ చేసి చూపించు.
ఉమ్.
నా నేను one two
నీ Prashanti వేసిన జంతికలు Sankranti pindi vantalu. Next year next year shop తీసి తెరుస్తాం.
one two three four five six.
చాలా బాగా వచ్చేసాయి.
అలా సంక్రాంతిని అంటే ఎమోషన్స్ అండ్ హ్యాపీనెస్తో నా సంక్రాంతి ఇయర్ అయితే చాలా బాగా చేసుకున్నాము. మన ఛానల్ subscribe చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. And మన ఛానల్ని లైక్ చేయండి. మీరు ఎలా చేసుకున్నారో కమెంట్ సెక్షన్లో చెప్పండి, షేర్ చేయండి.